Hi friends, welcome to Ismart Aruna vlogs. మా మరిది పెళ్లి వీడియో వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అంటే ఇది పెళ్లి వీడియో అయితే కాదు, పెళ్లి రోజున ఉదయం కొన్ని కార్యక్రమాలు అయితే చేస్తాము. అవి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. పెళ్ళంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా, మా పద్ధతి ప్రకారం పెళ్లి రోజు ఉదయాన్నే మేము ఏమేమి కార్యక్రమాలు చేస్తాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేసేయండి. ఇంకా నేనైతే లేట్ చేయకుండా మా పెళ్లిలో మా పద్ధతులు ఎలా ఉంటాయనేది చూపించేస్తాను. ఇప్పుడు వచ్చేసి పెళ్లి రోజున ఉదయాన్నే అంటే తెల్లవారుజామున 5 గంటలకైతే వీడియో తీస్తున్నాను. అప్పటికైతే ఇంకెవరు జనాలు రాలేదు, కొంచెం ఖాళీగా ఉంది, ఫ్రీగా వీడియో తీద్దాము అని చెప్పి ఇంకా తెల్లవారు నిద్రలేచి ముందుగా వీడియో అయితే తీసేస్తున్నాను. మాకు పందిరి అనేది పెళ్లి కొడుకు అయిన తర్వాత బయట పందిరి వేస్తారు. అలాగే పువ్వులతో మామిడి తోరణాలతో మా ఇల్లు అంతా కూడా అలంకరించారు. ఇదే మా ఇల్లు, అంటే మా అత్తయ్య గారు ఉండే ఇల్లు అనమాట. మేమైతే వైజాగ్లో ఉంటాము, ఊర్లో మా ఇల్లు అయితే ఇదే. ఇప్పుడు మా ఊరు సైడ్ పాటించి ఒక పద్ధతి చూపిస్తాను, చూసేయండి. ఇదైతే పసుపు మూట కట్టడం అంటారు. ఈ మూట వచ్చేసి పెళ్లి పెద్దలు అమ్మాయి ఇంటికి తీసుకువెళ్తారు. ఈ ముహూర్తం వచ్చేసి తెల్లవారుజామునే వచ్చేసింది. అయితే ఈ మూటలో ఏమేమి వేస్తారంటే ఒక పసుపు రంగు క్లాత్, అంటే వైట్ క్లాత్కి పసుపు చేసి పసుపు రంగు కింద ఆ క్లాత్ని చేస్తారు. అందులో అరటిపళ్ళు, పసుపు కొమ్ములు, బెల్లం, అలాగే అమ్మాయి పెళ్లి రోజున కట్టుకునే పెళ్లి పీటల మట్టుగా కట్టుకునే చీర, పువ్వులు, బంగారం, అలాగే వెండి కుంకుమ భరణ, అలాగే టాయిలెట్ బాక్స్ అంటే మేకప్ అయ్యే బాక్స్ ఒకటి వేస్తారు. ఇవన్నీ వేసి ఐదుగురు ముత్తైదువులు 5 ముడులు చొప్పున ఈ ముడులు అయితే వేస్తారండి. దీన్ని పసుపు మూట కట్టడం అంటారు. ఈ పసుపు మూటని పెళ్లి పెద్ద ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తారు. ఈ మూట ముందు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ఈ మూటలో ఏమైతే అబ్బాయి వాళ్ళు వేస్తారో ఆ తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అమ్మాయి వాళ్ళు ఆ మూట విప్పి దానిలో ఏమైతే ఉన్నాయో దానికి అన్నీ కూడా డబల్ వేసి మళ్ళీ ఆ మూటని మళ్ళీ వాళ్ళ పెళ్లి పెద్దలు పెళ్ళైన తర్వాత మళ్ళీ మూడవ రోజున కానీ ఐదో రోజున కానీ వస్తారు. మళ్ళీ వాళ్ళ పెళ్లి పెద్దలు తీసుకుని వస్తారు. పెళ్లి రోజునైతే పెళ్లి కొడుకు తరపు పెళ్లి పెద్దలు అయితే తీసుకుని వెళ్తారండి. పెళ్లి పెద్దలు ఈ మూటను తీసుకుని వెళ్ళి అమ్మాయిని పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకుని అయితే వస్తారు. మాకు ఈ పెళ్లిలో ఎదురు రావడం అనేది ఇలా చెంబులతో వాటర్ పట్టుకుని ఎక్కడికి వెళ్ళినా సరే అలా ఎదురైతే వస్తారు. ఇంకా మూట కట్టిన ముత్తైదువులందరికీ మా చిన్నత్తయ్య అయితే తాంబూలాలు ఇస్తున్నారు. పెద్ద ముత్తైదువులు అందరూ కూడా ఈ మూట అయితే కడతారు.
మూట వెళ్ళిన తర్వాత మేము అందరూ రెడీ అయ్యి కిందకి దిగి వచ్చేసరికి చుట్టాలందరూ వచ్చేసారు. హడావుడంతా స్టార్ట్ అయిపోయింది. మార్నింగే కదా, టిఫిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. అలాగే ఇప్పుడు ఒక్కొక్కరుగా చుట్టాలైతే వస్తున్నారు. ఇంకా మా చిన్న అత్తయ్య వాళ్ళ అత్తయ్య గారు, అలాగే వాళ్ళ వదిన అందరూ కూర్చుని ఉన్నారు. సరదాగా వీడియో అయితే తీస్తున్నాను. నేనైతే పెళ్లి రోజు మార్నింగ్ ఇలా పట్టు చీర కట్టుకుని ఈ విధంగా రెడీ అయ్యాను. ఆ ఫుల్ వీడియో తీద్దాము అని చెప్పి ఎవరైనా తీస్తారా కనిపిస్తారా అని అలా వెయిట్ చేస్తే ఒక అమ్మాయి అయితే కనిపించింది. ఆ అమ్మాయికి అయితే మొబైల్ ఇచ్చి తర్వాత నేను పెళ్లి కొడుకుని పరిచయం చేస్తున్నాను. పెళ్లి కొడుకు అయితే చలివిడి పానకాలు వేయడానికి ఇలా వైట్ డ్రెస్ వేసుకుని అయితే రెడీ అయ్యాడు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీతో చక్కగా చిన్న సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాము. పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ, అలాగే వాళ్ళ నానమ్మ, వాళ్ళ బాబాయి, వాళ్ళ పిన్ని కూతురు అంటే చెల్లి. మేము ఆ దగ్గరలో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాత్రం అలా వీడియో అయితే తీసేస్తున్నాను. తర్వాత ఇంకా మా ఆడపడుచులు, తోటికోడలు అందరూ ఒక చోట చేరాము. అంటే టైం వచ్చేసి చలివిడి పానకాలకి 10 గంటలకు అన్నారు. ఇంకా మార్నింగే అందరూ రెడీ అయిపోయి కూర్చున్నాము. ఇక్కడైతే పిల్లలు అందరూ కూడా హాయ్ చెప్తున్నారు. ఇంకా పెళ్ళికొడుకు కూడా ఖాళీగా ఉన్నాడు. ఎందుకంటే చలివిడి పానకాల టైం అయితే ఇంకా టైం ఉంది కాబట్టి అందరూ అలా సరదాగా ఓ దగ్గర కూర్చుని ముచ్చట్లు అయితే పెట్టేశాము. ఒక్కొక్కరికి ఉదయాన్నే ముహూర్తం అనేది వస్తుంది. ఇంకా మా మరిదికి అయితే కొంచెం లేట్గానే వచ్చింది కాబట్టి లోపల మేము, బయట ఇలా మగవాళ్ళు ఆ చలివిడి పానకాల టైం ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తున్నాము. చాలామందికి చలివిడి పానకాలు అంటే ఏంటో తెలీదు. ఇది కూడా మా ఊరు సైడ్ మాత్రమే చేసే ఒక ఆచారం. అంటే ఊర్లో ఉన్న అమ్మవార్లు ఉంటారు కదా, దేవతలు, ఆ అమ్మవార్ల దగ్గరికి చలివిడి పానకం, పసుపు నీళ్ళు తీసుకుని వెళ్ళి వేస్తారండి. దాన్నే చలివిడి పానకాలు అంటారు. ఈ చలివిడి పానకాలకి దగ్గర చుట్టాలందరినీ కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకా అందరూ చూసారా, ఇంకా టైం అవ్వలేదని చెప్పి పిల్లలు ఒక దగ్గర ముచ్చట్లు పెట్టేశారు, పెద్దవాళ్ళు ఒక దగ్గర కూర్చుని అలా ముచ్చట్లు అయితే పెట్టారు. ఈ చలివిడి పానకాలంటే అంత ఈజీ ఏమి కాదండి. ఒక కాడు ఉంటుందన్నమాట. నేను చూపిస్తానంటే ఒక కర్ర, ఆ కర్రకి అటువైపు ఇటువైపు తాడులు కట్టుంటాయి. దాని లోపలైతే ఒక బిందెతో పసుపు నీళ్ళు, ఒక బిందెతో పానకం అయితే పెడతారు. పెళ్లి కొడుకు ఏంటంటే చెప్పులు వేసుకోకుండా
ఈ కామిడి మోసుకుంటూ అమ్మవారి గుడికైతే వెళ్ళాలి. ఇంకా టైం అయ్యేసరికి పెళ్లి కొడుకు అయితే రెడీ అవుతున్నాడు ఈ కామిడి మొయ్యడానికి.
బిందెలో వాటర్ వలిగిపోకుండా అటువైపు ఇటువైపు కూడా రెండు వైపులా బ్యాలెన్స్ చేసుకుంటూ చెప్పులేమీ లేకుండా పెళ్లి కొడుకు అయితే ఈ బిందెలను తీసుకుని అమ్మవారికి గుడికైతే వెళ్ళాలి. ఈ విధంగా పెళ్లి కొడుకు కామిడి పట్టుకుంటే మిగిలిన వాళ్ళు ఏంటంటే మధ్యలో ఒక కర్ర పట్టుకుని నాలుగు వైపులా సాలువా అయితే పట్టుకుంటారు. ఈ విధంగా ఈ సాలువాలో పెళ్లి కొడుకు నడుచుకుంటూ అమ్మవారి గుడికైతే వెళ్ళాలి. మా చిన్నత్తయ్య వాళ్ళకి ఏంటంటే పులగంవర ఆడపడుచు అచ్చిం పేరంటాలమ్మ ఉందని చెప్పి నేను లాస్ట్ టైం సంక్రాంతి వీడియోలో మా అమ్మ వాళ్ళకి కూడా పులగంవర ఆడపడుచు అచ్చియం పేరంటాలమ్మ ఉంది అని చెప్పాను కదా. మా చిన్నత్తయ్య వాళ్ళకి కూడా ఆ అమ్మవారే ఇంటి దేవత అనమాట. ముందుగా ఆ అమ్మవారికి వేసిన తర్వాతే మిగిలిన ఊర్లో ఉన్న గ్రామ దేవతలకైతే ఈ చలివిడి పానకాలు వేయాలి. ముందుగా అచ్చిం పేరంటాలమ్మ
చలివిడి, పానకం, వడపప్పు అలాగే బూరెలు వేసేసిన తర్వాత ఇప్పుడు మా ఊరి అమ్మవారైన మారమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మొత్తం ఈ చలివిడి పానకాల్లో మా చుట్టాలందరినీ కూడా చూపించేద్దాము అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదా, మా వారు అయితే హాయ్ చెప్తున్నారు. ఇప్పుడు నేను కూడా హాయ్ చెప్తున్నాను. అంటే ఈ జనాలు అందరిలోనూ నేను కనిపిస్తానా కనిపించనా అని చెప్పి నేను కూడా హాయ్ చెప్తూ ముందుకైతే వెళ్ళిపోయాను. ఇంకా చూసేయండి, మొత్తం దగ్గర చుట్టాలందరినీ పిలుస్తారన్నారు కదా, ఇంకా మొత్తం ఎంతమంది ఈ చలివిడి పానకాల్లో పాల్గొన్నామో చూసేయండి. ఇంచుమించుగా ఒక 200 మంది వరకు ఈ చలివిడి పానకాలు అయితే తిరుగుతారండి. అంటే ఆ అబ్బాయి ఏ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాడో ఇంకా ఆ టెంపుల్కి వచ్చిన చుట్టాలందరూ కూడా వెళ్తూ ఉంటారు. మొత్తం మా చుట్టాలందరినీ చూపించాలి అని చెప్పి ఎక్కడ కట్ చేయకుండా ఈ వీడియో అయితే పెట్టానండి. చాలామంది చుట్టాలైతే వచ్చారు. ముందుగా మా ఊరు మారమ్మ తల్లి దగ్గరికి తీసుకుని వెళ్తారు అని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే అమ్మవారి గుడి అయితే ఏమీ ఉండదండి, రావి చెట్టు ఉంటుంది. నేను లాస్ట్ టైం సంక్రాంతి వీడియోలో కూడా మీకు చూపించాను. ముందుగా ఈ చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు అయితే చేయాలి. ఆ కామిడి పట్టుకుని, అంటే ఒకవైపు పసుపు నీళ్ళు ఇంకొక వైపు పానకం పట్టుకుని పెళ్ళికొడుకు అయితే 3 సార్లు ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ చెట్టుకే పసుపు నీళ్ళు పానకం అన్నీ వేసేస్తారండి. మా ఊర్లో గ్రామ దేవతలు ముగ్గురు దేవతలు ఉన్నారు. మారమ్మ, మాచరమ్మ, అనపాలమ్మ. ఈ ముగ్గురు గ్రామ దేవతలకి ఒకే ఒక్క తమ్ముడు పోతురాజు అయితే ఉంటాడు. అలా 4 దగ్గరలా ఈ చలివిడి పానకాలు అయితే వేస్తారు. మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి దేవత ఉంది కదా చెంపారంటాలమ్మ, అక్కడ వాళ్ళు దానికి కూడా వేయడం వల్ల 5 దగ్గరలో అయితే ఈ చలివిడి పానకాలు అయితే వేస్తారు. ఇది పెళ్లి రోజున తప్పకుండా చేసే ఆచారం అండి. ప్రతి ఒక్కళ్ళు ఈ చలివిడి పానకాలు అయితే అమ్మవారికి సమర్పిస్తారు. ముందుగా పసుపు నీళ్ళు, అలాగే పానకం, చలివిడి, వడపప్పు అయితే ఒక ఆకులో వేసి పెడతారు. అలాగే అమ్మవారికి జాకెట్ ముక్క, చీర ఇంకేదైనా సమర్పించుకునే వాళ్ళు సమర్పిస్తారు. చలివిడి పానకాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూపించాలని చెప్పి వీడియో అయితే ఎక్కడ కట్ చేయకుండా మీకు పెడుతున్నాను. నేను చూపించాను కదా, బిందుల్లో వాటర్ అయితే ఇక్కడ వేసేసి తర్వాత మళ్ళీ ఇక్కడే ఫిల్ చేసి ఇంకొక దేవాలయానికి, అంటే ఇంకొక దేవత దగ్గరికి వెళ్ళేటప్పుడు, అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడికి తీసుకుని వెళ్తారనమాట. ముందుగా ఇక్కడ తెచ్చినవన్నీ అన్ని వాటర్ కూడా ఇక్కడ అమ్మవారికి అయితే వేసేస్తారు. తర్వాత మళ్ళీ ఇక్కడే ఫిల్ చేసి వేరే టెంపుల్కి అయితే తీసుకుని వెళ్తారు. నేనైతే మా మరిదికి దగ్గరుండి పూజ అంతా కూడా చేయించేస్తున్నాను. ఎందుకంటే నేను చాలా పెళ్ళిళ్ళకి వెళ్ళేదాన్ని అనమాట. ఈ చలివిడి పానకాలకి అక్కడ ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు అంతా గుర్తుండబట్టి నేనైతే ఇంక మా మరిదికి దగ్గరుండి పూజ అంతా కూడా చేయించేస్తున్నాను. ఇంక ఇక్కడ వేయడం పూర్తయిన తర్వాత మళ్ళీ ఇక్కడే ఫిల్ చేసి తీసుకుని వెళ్తున్నాం చూడండి. ఇంకా మా ఊర్లో ఉన్న ఇంకొక దేవాలయం దగ్గరికి అయితే వెళ్తున్నా, అమ్మవారి గుడి దగ్గరికి. అదే అనపాలమ్మ గ్రామ దేవత అండి.
ఈ టెంపుల్ కూడా నేను ఇంతకుముందు సంక్రాంతి వీడియోలో అన్ని టెంపుల్స్ మీకు చూపించేశాను. కానీ చలివిడి పానకాలు ఏ దేవాలయంలో వేస్తారు అనేది చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. అనపాలమ్మ అమ్మవారి టెంపుల్ అండి. ఈ అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ముందుగా లోపల విగ్రహం దగ్గర ఏంటంటే చలివిడి పానకం, వడపప్పు అన్నీ కూడా ఒక గ్లాసులతో పెట్టేశారు. ఎందుకంటే పెద్ద విగ్రహానికి వేయడానికి కుదరదని. విగ్రహం ఎదురుగా చిన్నది అమ్మవారి రాతి విగ్రహం అయితే ఉంటుంది. రాయిలా ఉంటుందన్నమాట. ఆ విగ్రహానికైతే ఈ పసుపు నీళ్ళు, పానకం అన్నీ కూడా బయటే వేస్తారు. లోపల మామూలుగా చలివిడి వడపప్పు అయితే పెట్టేస్తారు. పెళ్ళికి ఇలా అమ్మవార్లకి చలివిడి పానకం సమర్పించి గ్రామ దేవతలకి మొక్కుకుంటారంట. మా పెళ్ళికి మీ ఆశీర్వాదం ఉండాలి, ఎటువంటి ఆటంకం లేకుండా మా పెళ్ళి జరగాలి అని చెప్పి పెళ్లి కొడుకు ఇలా అమ్మవారికి పసుపు నీళ్ళు, పానకం వేసి అమ్మవారికి మొక్కుకుంటారంట. అమ్మవారు అందరి ఆశీస్సులతో పెళ్లి బాగా జరగాలి అని చెప్పి ఇలా ఒక పోగినూళ్ళు అంటే ఒక దారానికి 9 పేటలు కానీ 5 పేటలు కానీ తీసి పసుపు రాసి పోగునూలు కూడా అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే ఇప్పుడైతే పోతురాజు గుడికి అయితే వచ్చేసామండి. ఈ గుడి అయితే చాలా చిన్నది ఉంటుంది. ఒకరు వెళ్తే ఇంకొకరు వెళ్ళడానికి ఉండదు. ఇంకా పోతురాజు కూడా చలివిడి పానకాలు వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాము. వెళ్ళేటప్పుడు మా తోటికోళ్ళు, వాళ్ళ చెల్లి అందరూ కూడా హాయ్ చెప్తున్నారు. ఇప్పుడైతే మా ఊర్లో ఉన్న ఇంకొక అమ్మవారి గుడి అండి, మాచరమ్మ తల్లి అమ్మవారు. ఈ అమ్మవారు ఏంటంటే శ్మశానంలో ఉంటుంది గుడి. ఈ అమ్మవారికి కూడా చలివిడి పానకాలు అయితే సమర్పిస్తారు. ఈ విధంగా ముగ్గురు అమ్మవార్లు అలాగే ఒక పోతురాజు గుడికి అయితే ప్రతి ఒక్కళ్ళు ఇలా చలివిడి పానకాలు అయితే వేస్తారండి. ముందుగా ప్రతి టెంపుల్లోనూ కూడా ఇలా 3 ప్రదక్షిణలు అయితే చేసిన తర్వాతే అమ్మవారికి చలివిడి పానకం వడపప్పు అయితే సమర్పించాలి. మా ఊర్లో దేవాలయాలన్నీ కూడా చాలా బాగుంటాయండి. అన్ని అమ్మవార్ల గుళ్ళోనూ కూడా అమ్మవారి విగ్రహాలు అయితే చాలా పెద్దగా ఉంటాయి. ఇది మా ఊరి మాచరమ్మ తల్లి అమ్మవారు. ఈ అమ్మవారి పండగ ఏంటంటే సంక్రాంతి అయిన నాలుగో రోజు అయితే ఊరంతా కూడా ఈ అమ్మవారి ఘటాలన్నమాట. 4 ఉన్నాయి చూడండి అమ్మవారి విగ్రహాలు. ఇవి పట్టుకుని తిరుగుతారు. ఒక్కొక్క వీధికి ఒక్కొక్క విగ్రహం అయితే తీసుకుని వెళ్ళి కొరడాలతో కొట్టుకుంటూ అమ్మవారి విగ్రహాలు అయితే ఊరేగిస్తారు. అవి ఇక్కడ పండగ అయిపోయింది కాబట్టి ఇంకా పైకి అయితే పెట్టేసి ఉంచారు. ఇంకా మాచరమ్మ దగ్గర లోపల ఏంటంటే మామూలుగా చలివిడి పెట్టేసి బయట మాచరమ్మ అమ్మవారిది ఈ చలివిడి పానకాలు వేసుకోవడానికి ఇంకొక విగ్రహాన్ని అయితే తయారు చేసి పెట్టారు. ఈ విగ్రహానికి పసుపు నీళ్ళు, పానకం అన్నీ వేసేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. అంటే ఇంతవరకు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా పెళ్లి కొడుకుతో ఫొటోస్ అయితే తీసుకోలేదు. ఇంకా ఈ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా అయిపోయినాయి కదా చలివిడి పానకాలు అని చెప్పి కొంచెం కూల్గా అందరూ వెయిట్ చేసి ఇక్కడైతే ఫొటోస్ తీసుకుంటున్నాము. నాకు కూడా థంబ్నైల్ కోసం కావాలని చెప్పి నేను కూడా ఫొటోస్ తీస్తున్నాను. ఇంకా చలివిడి పానకాలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక కార్యక్రమం ఇదేంటి అంటే, ముందుగా పెద్దలు ఉంటారు కదా మగవాళ్ళు, వాళ్ళు ఇందాక ఎలా అయితే సాలువాలో పెళ్లి కొడుకుని తీసుకుని వెళ్ళారో అలా ఒక పెళ్లి పెద్దని తీసుకుని వెళ్తారండి. ముందుగా అయితే మంగళసూత్రాలు అయితే తీసుకుని వచ్చారు. ఈ విధంగా బాజా భజంత్రీలతో వెళ్ళి సాలువాతో వెళ్ళి తర్వాత ఇలా ఒక పళ్ళెంలో ఒక టవల్ మూత వేసి మంగళసూత్రాలు అయితే తీసుకుని వస్తారు. ఆ తర్వాత ఆ మంగళసూత్రాలకి అక్షింతలు దిష్టి తీసి హారతి ఇచ్చి తర్వాత ఇద్దరు ముత్తైదువులు ఉంటారు కదా ఆడవాళ్ళు, వాళ్ళ పైట చెంగుని ఆ సూత్రాల మీద మూత వేసి లోపలికైతే తీసుకుని వెళ్తారు. ఇవన్నీ కూడా పెళ్లి కొడుకు చూడకూడదనమాట. ఇవి తీసుకుని వచ్చినప్పుడు పెళ్లి కొడుకు వేరే ఒక గదిలో అయితే పెట్టేసి ఉంచుతారు. ఇవేవి కూడా తీసుకురావడం అన్నీ కూడా పెళ్లి కొడుకు చూడకూడదంట. అలాగే ఇంకా మంగళసూత్రాలు తెచ్చిన తర్వాత మళ్ళీ ఇలా మంగళ వాయిద్యాలతోనే మళ్ళీ ఇలా సాలువా పట్టుకుని మళ్ళీ ఐరేడు కుండల కోసం కుమ్మరి అతను వాళ్ళ ఇంటికైతే వెళ్తారండి. ఆ కుమ్మరి వాళ్ళు అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే తాంబూలాలు తీసుకుని వెళ్తారు. అదైతే నేను వీడియో తీయలేదు. ముందుగా పళ్ళెంలో వాళ్ళు ఇంతని అమౌంట్ అయితే చెప్తారు. ఆ డబ్బులు అలాగే బియ్యం అలా తాంబూలం తీసుకుని వెళ్తే ఆ పళ్ళెంలో ఉన్న తాంబూలం డబ్బులు తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న ఐటెం అయితే పెడతారు. అంటే కవసాలతనైతే మంగళసూత్రాలు పెడతారు, కుమ్మరి వాళ్ళైతే కుండలు పెడతారండి. వీటిని ఐరేడు కుండలు అంటారు. మామూలుగానే ఏది తీసుకొచ్చినా సరే ముందుగా ఇలా అక్షింతలతో దిష్టి తీసి హారతి అయితే ఇస్తారు. ఈ ఐరేడు కుండలు ఏంటంటే బంగారం వేసి అయితే తీసుకోవాలంట. అందుకే దిష్టి హారతి ఇచ్చిన ఆవిడ మెడలో బంగారపు దండ అయితే ఈ ఐరేడు కుండ మీద వేసి తర్వాత అది లోపలైతే పెడతారంట. తర్వాత ఆ బంగారం తీసుకోవచ్చంట. ముందుగా అయితే బంగారంతోనే లోపలికైతే తీసుకుని వెళ్ళాలంట. ఇలా పవిటి చెంగులు ఆ కుండల మీద మూత వేసి తీసుకుని వెళ్తారు. ఈ ఐరేడు కుండలు ఎందుకు అంటే తర్వాత పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఆ కుండల్లోనే కుంకుడుగాయ నానబెట్టి తల అయితే రుద్దుతారు. అలాగే వసంతకం నీళ్ళని కలుపుతారు, అవి కూడా ఆ కుండలోనే కలుపుతారు. అలాగే ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బాస్కాల కోసం వెళ్తున్నారు. ఏది తీసుకురావడానికి వెళ్ళినా కూడా ఇలా చెంబులతోనే ఎదురు వస్తారండి. ఈ పెళ్లిలో జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఇద్దరు ముత్తైదువులు 2 చెంబులతో వాటర్ తీసుకుని ఎదురైతే వస్తారు. మా ఊరు పద్ధతులు అన్నీ ఎలా ఉంటాయని చూపించడం కోసమే ఏది కూడా స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. ఈ బాస్కాలు ఏంటంటే ఊర్లో ఉన్న శివాలయంలో ఉన్న పంతులు గారు అయితే ఇస్తారు. అలా గుడి దగ్గరికి వెళ్ళి బాస్కాలు అయితే తీసుకుని వస్తారు. ఏది తీసుకుని వచ్చినా ముందుగా అయితే కాళ్ళు కడుగుతారు. తర్వాత అక్షింతలు దిష్టి తీసి హారతి అయితే ఇస్తారు. ఈ బాస్కాలే కాకుండా చాకలి వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుపు బొత్తులు అని చెప్పి అవి కూడా తీసుకుని వస్తారండి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి అయితే తీసుకుని వస్తారు. ఇంకా బాస్కాలు కూడా లోపల పెట్టేసిన తర్వాత మళ్ళీ పసుపు బొత్తులు తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ తీసుకొచ్చేసరికి లంచ్ టైం అయింది. ఇంక లంచ్లో వచ్చేసి బ్రెడ్ హల్వా, అరటికాయ బజ్జీ, పుదీనా రైస్, మష్రూమ్ బిర్యానీ, కచంబరి, జీడిపప్పు మామిడికాయ కర్రీ, పన్నీర్ కర్రీ, దోసకాయ పచ్చడి, కాలీఫ్లవర్ ఫ్రై, వైట్ రైస్, సాంబార్, అప్పడం, పెరుగు. ఈ విధంగా మధ్యాహ్నం లంచ్ అయితే ఏర్పాటు చేశారు. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత అందరం కూడా పెళ్లి కూతురు కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే పెళ్లి కూతురు వచ్చే టైము ఇంకా ఉందన్నమాట, దానికోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పెళ్లి కూతురు ఎంట్రీ ఎలా ఉంది, అలాగే రిసెప్షన్ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.